మనం కొత్త చీరలు కొన్నప్పుడు చీరలకి ఇలాంటి బాక్సులు వస్తుంటాయి కదా, ఈ బాక్సులు ఇంటి వరకు తీసుకొస్తాం. తర్వాత చీరలు తీసేసి బాక్సులు పనికిరావని బయట పడేస్తూ ఉంటాం. ఈ బాక్సులు కొంచెం మందంగా బాగుంటాయి అన్నమాట. బాక్సులు ఉన్నప్పుడు బయట పడేయకుండా పక్కన పెట్టుకున్నారంటే మళ్ళీ మనకి కావాల్సినట్లుగా వీటిని వాడుకోవచ్చు. చిన్న బాక్సులు పెద్ద బాక్సులు ఏవైనా సరే ఉంటే పక్కన పెట్టేసుకున్నారంటే కొంచెం వెడల్పుగా ఉన్న బాక్స్ ఏదైనా తీసుకుని ఈ బాక్స్ని కిచెన్ ప్లాట్ఫామ్ మీద పెట్టుకుని ఇందులో మిక్సీ పెట్టుకోవచ్చు. వైరు అటు ఇటు పడిపోకుండా మొత్తం మడత పెట్టేసి ఈ బాక్స్లోనే ఒకవైపు పెట్టుకోవచ్చు. ఇంకా అటు ఇటు జరపాలంటే ఈజీగా ఉంటుందన్నమాట. మిక్సీ జరపాలంటే కింద గ్రిప్ ఉంటుంది కాబట్టి టైట్గా ప్లాట్ఫామ్కి పట్టేస్తూ ఉంటుంది. అందుకని ఇలా బాక్స్లో పెట్టుకున్నారంటే ఎటువైపు కావాలంటే అటువైపు ఈజీగా జరుపుకోవచ్చు. మీరు ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు పక్కకు జరిపేసుకొని క్లీన్ చేసుకొని మళ్ళీ అక్కడే ఈ మిక్సీని పెట్టుకోవచ్చు. కొద్ది రోజుల వరకు ఈ బాక్స్ వాడుకొని పాడైపోయిన తర్వాత ఇది తీసేసి మళ్ళీ వేరే బాక్స్ పెట్టుకోవచ్చు. అలాగే చిన్న సైజు బాక్సులు ఏవైనా ఉంటే ఒకటి కిచెన్లో పెట్టుకోవాలి. కొన్ని బాక్సులు చాలా బాగుంటాయి అన్నమాట, షైనీగా సిల్వర్ పేపర్తో వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి బాక్సులు ఏవైనా ఉంటే, లేకపోతే మామూలు బాక్స్ అయినా సరే ఒకటి కిచెన్లో పెట్టుకున్నారంటే ఇందులో oil bottles, ghee bottles, honey bottles ఇవన్నీ పెట్టుకోవచ్చు. మనం ఆయిల్ బాటిల్స్ పెట్టుకోవాలంటే ఒక ప్లేట్లో లేకపోతే ఒక టిష్యూ పేపర్ మీద పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇది పేపర్ బాక్సే కాబట్టి ఆయిల్ బాటిల్స్ పెట్టుకున్న కొద్దిగా నూనె ఏదన్నా ఉంటే ఈ పేపరే పీల్చుకుని మనకి ప్లాట్ఫామ్ జిడ్డు లేకుండా నీట్గా ఉంటుంది. మీరు ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు బాక్స్ ఈజీగా జరుపుకొని క్లీన్ చేసుకోవచ్చు. కొద్ది రోజుల వరకు ఈ బాక్స్ వాడుకొని ఆయిల్ మరకలు ఎక్కువగా ఉంటే తీసేసి మళ్ళీ వేరే బాక్స్ పెట్టుకోవచ్చు. అలాగే కొంచెం వెడల్పుగా ఉండే బాక్సులో ఉల్లిపాయలు పెట్టుకోవచ్చు. ఉల్లిపాయలు కొంచెం పచ్చివిగా ఉన్నప్పుడు తొందరగా పాడైపోతాయి కాబట్టి ఇలా విడివిడిగా కొంచెం వెడల్పుగా ఉండే బాక్స్లో పెట్టుకుంటే తొందరగా తడి ఆరిపోయి తేమ లేకుండా పాడైపోకుండా ఉంటాయన్నమాట. మీకు అవసరమైతే కొంచెం వెడల్పుగా ఉండే బాక్సుల్లో ఉల్లిపాయలు పోసి పెట్టుకోవచ్చు. అలాగే ఒక బాక్సులో శారీస్కి బ్లౌజులకి వర్క్ చేసుకునే రకరకాల కుందన్స్, స్టోన్స్, లేసులు ఇలాంటివి ఏవైనా ఉంటే అన్నీ ఈ బాక్స్లో పెట్టుకోవచ్చు. విడివిడిగా చిన్న బాక్సుల్లో పెట్టుకోకుండా ఇలాంటి కవర్లో వేసేసుకొని అన్ని ఒకే బాక్స్లో పెట్టుకున్నారంటే మీకు తీసుకోవటానికి వీలుగా ఉంటుంది. అన్ని రకాలు ఇందులోనే ఉంటాయి కాబట్టి మీకు ఏ కలర్ కుందన్స్ కావాలంటే అవి తీసుకుని చక్కగా మీరు వర్క్ చేసుకోవచ్చు. ఇలాగే చిన్న చిన్న పువ్వులు, మోటివ్స్ అన్ని ఇందులో పెట్టుకుంటే ఈ మెటీరియల్ మొత్తం మీకు తీసుకోవటానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇవే కాకుండా మీరు ఈ బాక్సుల్లో ఇంపార్టెంట్ పేపర్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసుకొని షెల్ఫ్లో పెట్టుకోవచ్చు. ఇంకా స్టిక్కర్స్ ప్యాకెట్స్, హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ దుమ్ము పడకుండా పెట్టుకోవచ్చు. ఇవే కాకుండా ఈ బాక్సుల్లో మీరు ఇంకా ఏవైనా సరే పెట్టుకోవచ్చు అనుకుంటే అన్ని సర్ది పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా పెట్టుకున్నాను నాకు కావాల్సినవి. మీరు ఎలా పెట్టుకుంటారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అలాగే వీడియో లైక్ చేయండి.